హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎండతో పని లేకుండా, ఎండలో కూర్చుని పెట్టే పని లేకుండా మనం ఇంట్లోనే ఫ్యాన్ కింద కూర్చుని పెట్టేసుకోవచ్చు ఈ వడియాలు అనేది. అలాగే మనం స్టవ్ దగ్గర నిలబడి కూడా ఉడకబెట్టే పని ఏమి ఉండదు. చాలా సింపుల్గా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. సగ్గుబియ్యం వడియాలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. ఈ వడియాలు పప్పు పప్పుచారు పెట్టుకున్నప్పుడే కాకుండా పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్లా కూడా మనం వే వేయించి పెట్టేసుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నమాట, అంత బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి తప్పకుండా. మనం ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. చూసారు ఎంత పువ్వుల్లాగా వచ్చినాయో. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ని అందివ్వండి. ఈ సగ్గుబియ్యం వడియాలు తయారు చేయడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని ఒక కప్పుతో కానీ గ్లాస్తో కానీ పెద్ద సగ్గుబియ్యం ఉంటాయి, ఆ సగ్గుబియ్యం తీసుకుని ఒక రెండు సార్లు శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక రెండు కప్పులు వాటర్ పోసేసి, ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక రెండు కప్పులు వాటర్ పోసేసి ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. మామూలు నార్మల్ వాటరే, లేదా ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు. చూడండి, నేనైతే ఒక ఆరు గంటలు నానబెట్టుకున్నాను. ఆరు గంటల తర్వాత మెత్తగా నానిపోయినాయి బాగాను. తర్వాత మనం సగ్గుబియ్యం ఏ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక నాలుగు కప్పులు వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకుని స్టవ్ పైన పెట్టుకుని మరిగించుకోవాలి. మనకి స్టవ్ పైన ఇది ఒక్కటే ఉంటుంది, ఇంకా స్టవ్తో పనే ఉండదు. చూడండి, ఇలా బాగా మరిగిన తర్వాత ఆ వాటర్ని ఈ సగ్గుబియ్యంలో వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి స్పూన్తో మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా వేయటం వల్ల సగ్గుబియ్యం బాగా నానిపోయి ఉన్నాయి కాబట్టి ఈ వేడి వేడి నీళ్ళు వేయటం వల్ల మనకి ఉడికిపోయినట్టు అయిపోతుంది అన్నమాట. దీనిపైన మూత పెట్టేసుకుని ఒక రెండు మూడు గంటలు పక్కన ఉంచేద్దాము. అప్పుడు మనకి బాగా ఉడికిపోతాయి అన్నమాట. ఆ వేడికే మెత్తగా అయిపోతాయి. మనకు చల్లారిపోవాలన్నమాట. ఒక రెండు మూడు గంటలు పడుతుంది అది మెత్తగా అయిపోయి చల్లారడానికి. చూడండి, ఇప్పుడు ఆ వాటర్ తోటే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా వేరే వాటర్ ఏమి వేయకూడదు, సరిపోతుంది కరెక్ట్గా. ఒక కప్పుకి మొత్తం మనకి ఆరు ఆరు కప్పులు వాటర్ పట్టినాయి. రెండు కప్పులు నానబెట్టాము, నాలుగు కప్పులు మరిగించి వేసుకున్నాము. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి స్టవ్ స్టవ్ దగ్గర కూడా ఎక్కువ నిలబడే పని ఉండదు. ఇప్పుడు ఎండలో కూర్చుని పెట్టాలంటే కనుక సమ్మర్లో చాలా కష్టంగా ఉంటుంది కదా, చెమటలు కారిపోతూ ఉంటాయి. అలా కాకుండా హాయిగా ఇంట్లోనే కూర్చుని పెట్టేసుకోవచ్చు. చూడండి, ఒక నాలుగు ఎండుమిరపకాయలు తీసుకుని ఇలా సిల్లీ ప్లేట్స్లో తయారు చేసుకోవాలి. చాలా టేస్టీగా బాగుంటుంది. తర్వాత ఒక అర టీ స్పూన్ కన్నా ఎక్కువ పట్టదు, ఉప్పు తక్కువ పడుతుంది వడియాలకి. ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇంక మనం వడియాలు పెట్టేసుకోవటమే. ఒక కవర్ తీసుకుని దలసరిగా ఉండే కవర్ తీసుకోవాలి. మనకి షాపింగ్ మాల్స్ కవర్స్ అయినా తీసుకోవచ్చు, పెద్ద కవర్స్ ఉంటాయి కదా, అది తిరగేసేసి లోపల సైడ్ పెట్టుకోవచ్చు. వాటర్తో ఒకసారి క్లీన్ చేసేసుకుని చూడండి, ఈ విధంగా ఒక గుంట గరిటె తీసుకుని ఎక్కువ స్ప్రెడ్ చేయక్కర్లేదు, లైట్గా ఒకసారి ఇలా అంటే సరిపోతుంది.
ఎక్కువ స్ప్రెడ్ చేసినా పలచగా వచ్చేసి ఇరిగిపోతాయి అన్నమాట, హోల్స్లో పడిపోతాయి. మనం ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు, ఒక టేబుల్ మీద కానీ టేపా మీద కానీ. చూడండి, ఈ విధంగా పెట్టేసుకుని మనం ప్యాన్ వేసేసుకుంటే కనుక ఎలాగో ప్యాన్ ఇరవై నాలుగు గంటలు మనకి సమ్మర్లో తిరుగుతూనే ఉంటాయి కదా, మనం ప్రత్యేకించి దీనికోసం వేయక్కర్లొద్దు. పగలైతే కనుక హాల్లో పెట్టేసుకుని నైట్ అయితే రూమ్లో పెట్టేసుకుంటే కనుక ఎలాగో ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది కాబట్టి మనకి ఒక డేలో ఊడొచ్చేస్తాయి. చూడండి, ఒక డే తర్వాత లైట్గా కొంచెం పచ్చి ఉంటుంది. చూడండి, కవర్ మీద పెట్టాం కాబట్టి త్వరగా ఊడొచ్చేస్తాయి. క్లాత్ మీద అయితే త్వరగా ఊడి రావు. అంటే మందంగా ఉండే కవర్ మీద పెట్టుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత పెడతాం కాబట్టి ఏమీ ఇబ్బంది ఉండదు. వీటిని ఒక పళ్ళెంలో వేసేసుకుని ఒక రెండు మూడు గంటలు ఇలా ఎండలో పెట్టుకుంటే కనుక మనకి బాగా ఎండిపోతాయి. ఒక రెండు మూడు గంటలైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక హాఫ్ డే అయినా పెట్టుకోవచ్చు. ఇలా బాల్కనీలో పెట్టేసుకుంటే కనుక అపార్ట్మెంట్ వాళ్ళకు కూడా బయట ఎండ కూడా ఎక్కువగా ఉండదు కాబట్టి ఇలా వీలు లేని వాళ్ళు ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను డబ్బాలో స్టోర్ చేసుకుంటే కనుక వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటాయి. సేమ్ ఈ కొలతలతోటే ఎక్కువ క్వాంటిటీతో తయారు చేసేసుకుని వన్ ఇయర్ వరకు నిల్వ ఉంచుకోవచ్చు. చూడండి, వేయించి చూద్దాము. చూసారా పువ్వుల్లో ఎలా బాగా వస్తున్నాయో. ఒక మధ్యలో ఒక రెండు మూడు సార్లు ఎండలో వేసుకుంటే కనుక అసలు ఇంక పాడవుతూనే ఉండదు, వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటాయి. ఈ వడియాలకి మనకి నూనె కూడా ఎక్కువగా పీల్చుకోవద్దు. మనం జీలకర్ర అలాగే చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసాం కాబట్టి టేస్ట్ కూడా సప్పగా లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా, చూస్తేనే తెలుస్తుంది కదా. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.